గ్రీన్ క్రాకర్స్ కాలుస్తున్నావా?
అవును.
ఆహా, పర్యావరణానికి హాని చేయకూడదన్న నీ అంకిత భావానికి hats off.
Thank you very much.
పక్షుల్ని జంతువుల్ని డామ్ డీమ్ అనే టపాసులతో భయపెట్టకూడదన్న నీ ఆలోచనకు టేక్ కే బావ్.
నేనంతే, పర్యావరణం అంటే పడి చచ్చిపోతా, పక్షులు జంతువులు అంటే ప్రాణాలు తీసేసుకుంటా.
దేనివి? పక్షులు జంతువులువా?
సుజయ్ అన్న, ఆ హరీష్ అన్న 5,000కు టపాసాలు తీసుకొచ్చినాడన్న.
వాడు 5,000కు టపాసులు వేలిస్తే మనం 10,000కు టపాసులు వేలుద్దాం రా.
వాడు లక్ష్మీ బాంబులు వేలిస్తే?
వాడు లక్ష్మీ బాంబులు వేలిస్తే నేను రాకెట్లు ఆటం బాంబులు వేలుస్తా.
ఇప్పుడే కదరా పర్యావరణం అంటే పడి చచ్చిపోతా, పక్షులు జంతువులు అంటే ప్రాణాలు తీసేసుకుంటా అన్నావు.
అది దీపావళి రోజు కాదు, మిగతా రోజులంతా పర్యావరణం అంటే పడి చచ్చిపోతా.
ఆహా, నీ జీవితము మా రాకెట్ అంత ఎత్తుకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నువ్వెంతకు ఎత్తి ఎదగమని ఆశీర్వదిస్తున్నావా లేకుంటే పేలిపోమంటున్నావా?
అర్థం కాలేదా? పేలి చావమని ఆశీర్వదించాడు. పోటీ అన్నది మంచి విషయాల్లో ఉండాలి, కానీ ఇలాంటి పనికి మాలిన విషయాలలో కాదు.
మా మనుషులు ఇంతే, పక్కనోడు 5,000కి టపాసులు కలిస్తే మనం మినిమం 20,000కి టపాసులు కాల్చాలా.
ఆహా, మీ కలలు చిచ్చుబుడ్డిల్లా కాలిపోవాలి, మీ జీవితాలు లక్ష్మీ బాంబుల్లా పేలిపోవాలి. మీకు తెలుసా, అతిగా టపాసులు కాల్చడం వల్ల, పరిశ్రమల వల్ల, వాహనాల వల్ల పర్యావరణానికి ఎంత నష్టమో. ఈ భూప్రపంచం మీద ఉన్న మనుషులందరికీ 6 నెలలకు సరిపడా ఆక్సిజన్ కావాలంటే $30 ట్రిలియన్ పైగా ఖర్చు అవుతుందంట.
30 మిలియన్లా?
మిలియన్లా కాదు, ట్రిలియన్లు. ట్రిలియన్లు ట్రిలియన్లు ట్రిలియన్లు.
30 ట్రిలియన్ డాలర్లా అంటే ఎంత?
అంటే ప్రపంచంలోని అన్ని దేశాల గవర్నమెంట్లు, అన్ని దిగ్గజ సంస్థల వ్యాపారవేత్తలు ఖర్చు పెట్టలేనంత అంత విలువైన ఆక్సిజన్ని ఒక్క రోజులో మీకు మేము ఫ్రీగా ఇస్తున్నాం.
నాకు అర్థమైంది.
ఏమర్థమైంది? అతిగా టపాసులు కాల్చకూడదనా? ఒక్క రోజులో అంత విలువైన ఆక్సిజన్ ఫ్రీగా వస్తుంది కదా. ఇప్పుడు 10,000కు కాదు, 20,000కి టపాసులు కాలుస్తాడు చూడు.
పండుగ సందర్భంగా 2-3 టపాసులు కాల్చి అలాగే ఒక మొక్క నాటి రాబోయే తరాల కోసం పర్యావరణాన్ని కాపాడుకోవాలని అర్థమైంది. ఏంది, నీకు క్యాన్సరా?
Sir tea sir.
ఏ నేను మనిషి కదా?
అట్లా కాదు, నీకే అలవాటు లేదు కదా.
ఏ అలవాటు లేకుంటే క్యాన్సర్ రాకూడదని రూల్ ఉందా ఏంది?
అది కాదు, నీకు మందు అలవాటు లేదు, గుట్కా అలవాటు లేదు, పాన్ మసాలా అలవాటు లేదు, చివరికి నీకు సిగరెట్ అలవాటు కూడా లేదు కదా. నీకు ఎట్లొచ్చింది క్యాన్సరు?
ఆఖరికి మసాలా బిర్యానీ అలవాటు కూడా లేదు.
ఒక్కటి అర్థమైంది.
ఏంది, ఏ అలవాటు లేకుండా క్యాన్సర్ వస్తుందనా?
రోజుకు 6 సార్లు వేడి వేడి ఆ ప్లాస్టిక్ కవర్లో తాగితే క్యాన్సర్ రాక అనుష్క ఇలియానా వస్తుందా? అంతేకాకుండా ఈ ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తాగి ఆ ప్లాస్టిక్ కవర్లో వేడివేడిగా ప్యాకింగ్ చేసిన తిండి తినడం వల్ల ఈ ప్లాస్టిక్ అంతా నీ కడుపు లేకపోయి నీకు క్యాన్సర్ వచ్చింది. అది
Plastic is injurious to health.
ఇదంతా మా అయ్యగారికి తెలియదు అనుకుంటున్నావా?
నువ్వు సావడమే కరెక్ట్ రా.
ఏం బా కటింగ్ చేసుకోవడానికి వచ్చినారా?
ఈడ ఏముందని కటింగ్ చేస్తావురా? నువ్వు ముందు టీ చెప్పురా సామే.
ఆ ఏసీ పెంచరా స్వామి, నా గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుతుంటే చెమ్మట్లు పడతాండాయి.
భవిష్యత్తులో అంతరించిపోతున్న మగజాత.
అంతరించిపోతున్న మగజాత
అంతరించిపోతున్న మగజాత అంటే ఆడజాతి సురక్షితంగా ఉంటుందా?
అంటే ఇక్కడ మనం పోతాండం అనేది నీ బాధ కాదు, వాళ్ళు సురక్షితంగా ఉండారనేదే నీ బాధ.
అంతే కదా, మగజాతి ఆనిముత్యాలరా మేము.
అందుకే అంతరించిపోతున్నారు.
ఇదేందబ్బా అంటే నా పిల్లలు పుట్టరా ఏంది?
పుడతారు, ఆడబిడ్డలే పుడతారు.
ఆడబిడ్డలా
ఆడబిడ్డలా కాదు, ఆడబిడ్డలు ఇంటికి మహాలక్ష్ములు.
అంటే మగబిడ్డలు పుట్టరా?
పుడతారు. నువ్వు ఆ ఫోన్ వాడడం తగ్గిస్తే పుడతారు.
మన మగజాతి ఫోన్ వాడుతాండదా ఏంది? ఆడోళ్ళు వాడేది కనిపించడం లేదా?
నా కళ్ళేం కాకులు ఎత్తుకుపోరా, బాగా కనిపిస్తాంది. కానీ చచ్చిపోయేది మన మగజాతి కనాలేరా. ఏడే అర్థమైతాండదా ఆడవాళ్ళు ఎంత స్ట్రాంగో.
అయితే మనం మగ జాతిని కాపాడేది ఎట్లప్పా?
అవసరానికి మించి అతిగా ఫోన్ వాడకుండా ఉన్నట్లయితే మన మగజాతిని మనం రక్షించినట్లే అబ్బా.
అది నా ఫోన్ రా.
కొండ, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది కొండ. ఆకాశాన్ని తాకే అంత ఎత్తుగా ఉన్నావు అన్నమాట, గాని ఎటు కదలేవు, ఉన్న చోట నీ జీవితం గడిచిపోతుంది.
మీ మనుషుల్ని చూస్తాంటే కూడా జాలేస్తుందబ్బా.
అదేంది?
హైవే పడుతుందని పక్కనే ఉన్న చెక్ డ్యామ్ పూర్తి చేసి బిల్డింగ్లు కడతాండారు. వర్షాలు పడి వరదలు వస్తే మునిగి సచ్చేది మీరే కదా. కానీ మా కొండల్ని చూడండి, ఎన్ని వరదలు వచ్చినా ఇంచు కూడా కదలము. అప్పుడు మమ్మల్ని చూస్తే జాలేస్తుందా, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందా? ఒకసారి ఆలోచించుకో.
అది కూడా కరెక్టే. ఇంతకు మమ్మల్ని ఏం చేయమంటావు?
ముందు మా కొండల్లో ఉండే అడవుల్ని తగలబెట్టడము, మట్టి కోసమో రాళ్ల కోసమో తవ్వడమో మానేయండి.
మానేయకపోతే?
మానేయకపోతే టైంకి వర్షాలు పడవు, అప్పుడు తాగేకి నీళ్లు లేక చేస్తారు, రోగాలు వచ్చినప్పుడు ఆక్సిజన్ కొనలేక చేస్తారు.
అవునా? అయితే తాగే నీళ్ళ కోసము పీల్చే గాలి కోసమైనా మీ కొండల్ని కాపాడుకుంటాం కొండగారు.
అయినా మమ్మల్ని కాపాడమంటుంది మా కోసం కాదబ్బా, మీకోసమే.